మా పెద్దోళ్ళు ఇచ్చారు నాకు అన్నాడు.
అది. హ్మ్.
అప్పటికి ఈయనకి దగ్గర దగ్గరగా ఇరవై లక్షలు ఖర్చు అయిపోయింది.
అయ్యో! హ్మ్.
పద్నాలుగు నుంచి పదహారు లక్షలు వీళ్ళ దగ్గర అయింది. సునీల్ ఆడు గంగిరెడ్డి ఇంకో ఐదు ఆరు లక్షల రూపాయలు తెచ్చి పెంచి పెట్టాడు.
హ్మ్. హ్మ్. అదే.
ఇది అయిపోయింది. సీన్ కట్ చేస్తే దాంట్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఈ అప్పు తీర్చాలి, కూతురు ఇవ్వదు, అల్లుడు ఇవ్వడు, బామ్మరిది ఇవ్వడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో సునీల్ యాదవ్ గారు మాటకారి కదా, ఇంకొక కొత్త కాన్సెప్ట్ ఏం తెర మీదకి తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్ వాళ్ళు వజ్రాలు ఇదే ఈ తవ్వారు పురాతన ప్రదేశాలు, అక్కడ మంచి వజ్రాలు వచ్చినాయి, రంగురాళ్ళు కూడా కాదు మంచి వజ్రాలే దొరికినాయి, అవి అమ్మితే కనుక కోటి రూపాయలు వద్దు, మీరు కనుక దగ్గర పెడితే చాలా ఐదు ఆరు వందల కోట్లు వద్దు, వాడు మనకు వంద కోట్లు ఇస్తాడే, వాడితో మాట్లాడిచ్చాడు.
హ్మ్. హ్మ్. రంగ్ రంగురాళ్ళు. హ్మ్. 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 వజ్రాలేనా డైరెక్ట్‌గా? హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎక్కడున్నాయో అవి తీసుకురావడం కోసం అని చెప్పేసి అవి తవ్వకం ఎండింగ్ స్టేజ్కి వచ్చింది, పూజలు అయ్యో చేస్తున్నారని చెప్పి ఆ ముక్క చెప్పేటప్పటికి ఇంకొక నలభై లక్షల దాకా అప్పులు వచ్చినాయి ఇలా క్యాష్ అప్పులు తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అది గంగిరెడ్డి వీళ్ళందరూ అరేంజ్ చేశారు.
హ్మ్.
సీన్ కట్ చేస్తే అందులో వీడు తిన్న డబ్బులు కొంత సునీల్ యాదవ్ నేను రెండు వాడుకుంటాను సార్ అట్ట ఇట్లాగనేసి అంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే అదంతా ఫేక్ అని తేలింది. అది కూడా ఈ రెండిటితో డిసప్పాయింట్ అయిపోయి ఉన్నటువంటి వివేకానంద రెడ్డి ఒక ఎత్తు అయితే, ఇదంతా నమ్మినటువంటి వాడు దస్తగిరి,
ఓకే. హ్మ్. హ్మ్.
అటు గంగిరెడ్డి వీళ్ళందరూ కూడా ఎటు లేని పరిస్థితి అయిపోయింది.
హ్మ్.
ఎవరిననాలో తెలియట్లేదు వీళ్ళకి.
హ్మ్.
ఆ టైంలో దస్తగిరి వెళ్ళి ఎరా నువ్వు చెప్తేనే కదా మేమంతా ఇచ్చింది అని చెప్పి సునీల్ యాదవ్తో చెప్తే, నాటకాలు ఆడుతున్నాడు రా, వజ్రాల డబ్బులు వచ్చేసినాయి, ఇంట్లో పెట్టుకుని నాటకాలు ఆడుతున్నాడు ముసలోడు, పద ఆడి సంగతి తేలుద్దామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటి, వీడికి ఆల్రెడీ ఏదో ఒప్పందం ఉంది, ఆ కాగితాలు కావాలి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
వీడు డైరెక్ట్గా మర్డర్ చేస్తే కుదరదు కాబట్టి ఈడేం చేశాడు, సో ఈడైతే కొంచెం రఫ్ అండ్ టఫ్.
హ్మ్.